ఒంగోలులోని మంగమూరు రోడ్డు జంక్షన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన హోండా షోరూంను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్లకు షోరూం అధినేత మాదాల గౌతమ్, చెన్నుపాటి శ్రీనివాసరావు స్వాగతం పలికారు. అనంతరం షోరూం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రారంభించిన షోరూంలోని పలు విభాగాలను ఎమ్మెల్యే దామచర్ల వీక్షించారు. అనంతరం దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ద్విచక్ర వాహన రంగంలో హోండా కంపెనీ ప్రసిద్ధి చెందిందని అన్నారు. వాహనదారులకు మెరుగైన సేవలు అందిస్తూ హోండా షోరూం మంచి ప్రజాదరణ పొందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా షోరూం సిబ్బంది ఎమ్మెల్యే దామచర్లను ఘనంగా సత్కరించారు.
అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఈ రోజే స్టార్ట్ అయింది. మార్కెట్ షేర్ తీసుకుంది రాయల్.
ఈరోజు హోండా బిగ్ వింగ్ షోరూమ్ని ఆల్రెడీ ఇది ఉంది, హైర్ ఎండ్ షోరూమ్ని కూడా ఈరోజు ఒంగోలులో ప్రారంభించుకున్నాం. ఈరోజు మన శ్రీనివాసరావు గారు కానీ గౌతమ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇదివరకు ఆల్రెడీ హోండా షోరూమ్ ఉంది. ఇప్పుడు కంపెనీ వాళ్ళు హైయర్ ఎండ్ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని సపరేట్ చేసి సపరేట్గా ఒక షోరూమ్ పెట్టాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం, మన వాళ్ళు కూడా దాన్ని ఇక్కడ సర్వీస్ పాయింట్ ఒక మంచి అట్మాస్ఫియర్లో షోరూమ్ కూడా ఆధునీకరణతో ఈరోజు సర్వీస్ పాయింట్, మిగిలిన సర్వీస్ పాయింట్ తోటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఒంగోలులో అందరూ కూడా ఈరోజు హోండా బ్రాండ్ ఏందనేది కూడా మనందరికి కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని హైయర్ ఎండ్ మనం ఎక్కడికో పోకుండా ఈరోజు అన్నీ కూడా మనకి ఇక్కడ ఫెసిలిటీ వచ్చేటట్టుగా ఇక్కడ కంపెనీ వాళ్ళు కానీ మన వాళ్ళంతా కూడా ఇక్కడ షోరూమ్ పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, దాన్ని మమ్మల్ని కూడా ఈరోజు ఓపెనింగ్కి నేను కూడా రావటం నాకు సంతోషంగా ఉంది. కాబట్టి మన శ్రీనివాస గారి గౌతమ్కి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఈ బిజినెస్ కూడా బాగా జరగాలి. హై ఎండ్ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ యూత్ కూడా అందరూ కూడా హై ఎండ్కి వెళ్ళే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి షోరూమ్ కూడా బాగా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
నుంచి పయనీర్ హోండా అనే పేరుతో మేము రన్ చేస్తున్నాము. ఇప్పుడు హోండాలోనే premium segment, exclusive premium bikes 250 cc నుంచి 500 cc దాకా హోండా కంపెనీ వాళ్ళు షోరూమ్ పెట్టడం జరిగింది. సో మీకు అన్ని విధాల 250 cc నుంచి 500 cc segment దాకా ఆ పైన వెహికల్స్ ఏదైనా కావాలన్నా కూడా మేము తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. అన్ని నామ్స్, సేఫ్టీ నామ్స్ కానీ అన్ని నామ్స్ పాటించి, దీంట్లో బ్లూటూత్ కానీ అన్ని టెక్నాలజీకి సంబంధించి అన్ని రకాల ఇంక్లూడ్ చేయడం జరిగింది వెహికల్లో. సో ప్రకాశం జిల్లా వాసులకి మా విజ్ఞప్తి, వచ్చి ఒకసారి షోరూమ్ విజిట్ చేయండి.
ఇది కూడా షోరూమ్ మొత్తం వాళ్ళే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా?
డిజైన్ అంతా వాళ్ళదే.
టచ్ అండ్ ఫీల్ అంటే ఒకసారి బండి వచ్చి చూసి నడిపి ఎట్లా ఉంది అనేది మాకు తెలియజేయవలసిందిగా
చిన్న ఇంచు కూడా అటు ఇటు తప్పడానికి వీల్లేదు.
అంతా వాళ్ళే.
కోరుతున్నాం.
గౌరవనీయులు శాసనసభ్యులు జనార్దన్ రావు గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన మా అతిథులందరికీ, మా కస్టమర్లందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈ సందర్భంగా ఇది ఒక మంచి బ్రాండ్, ఒక మంచి కంపెనీ భారతదేశంలో వ్యాపించి ఉన్నది. ఆ సందర్భంగా మన స్టేట్ మొత్తం మీద 5 జిల్లాల్లో మాత్రమే ఇది డీలర్షిప్ ఉంది. ఇది మనది 6వ జిల్లా కాబట్టి దాదాపు 13 జిల్లాల్లో ఇది మనది 6వ జిల్లాగా మనం ఇదున్నాము. కాబట్టి మనం కోస్టల్లో అభ్యుదయ పథంలో పయనించడానికి కూడా మంచి అవకాశం ఉన్న కారణంగా కంపెనీ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చారు.